అయితే మన యావత్ తెలంగాణ రాష్ట్రం అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లలో కష్టాల్లో ఉన్న వాళ్ళకు కనికరించడానికి, ఆపదలో ఉన్న వాళ్ళకు ఆదుకోవడానికి ఈ విధంగా మన సమతా ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి సమతా సుదర్శన్ అన్న గారు వాళ్ళకి ఎక్కడైనా కానీ, ఏ పల్లెలో అయినా కానీ, ఎక్కడైనా కానీ ఏదైనా కష్టం వచ్చిందంటే ఇగో ఈ విధంగా వెంబడే వాళ్ళ దగ్గర వెళ్ళి ఈ విధంగా వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకొని వాళ్ళ సమస్యలకు పరిష్కారం చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నాడు అన్నమాట. ఇగో అందులో భాగంగానే ఇవాళ మన ముధోల్ నియోజకవర్గంలోని ఏదైతే తానూరు మండలంలో మసల్గా గ్రామం ఉన్నదో ఆ మసల్గా గ్రామంలో ఉన్నటువంటి ఈ అమ్మాయి దగ్గర వెళ్ళి అక్కడ ఆ అమ్మాయికి తన వంతుగా సాయం చేయడం జరిగింది. ఇంతకీ ఏం జరిగింది, ఎట్లా జరిగింది అనుకుంటున్నారా? అయితే మొన్న రీసెంట్లీగా మన అన్న ఇగో బైసపట్నానికి ASP గారికి మర్యాదపూర్వకంగా కలవడానికి వచ్చినప్పుడు అక్కడ ఒక విషయాన్ని తెలుసుకున్నారన్నమాట. ASP గారు ఈ అమ్మాయికి ఐదు వేల రూపాయల ఇగో తన తరపున నగదును ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ అమ్మాయికి ఇంకా అవసరమని తెలుసుకొని మన సమత సుదర్శన్ అన్న గారు ASP గారు చెప్పినటువంటి మాటలను విని ఆ విషయం మొత్తము అమ్మాయి ద్వారా తెలుసుకొని ఇగో ఈరోజు ఇరవై నాలుగు వేల రూపాయల చెక్కును అమ్మాయికి ఇవ్వడం జరిగిందన్నమాట. ఇంతకు మస్తు చెప్తున్నావు కానీ ఎందుకు ఇచ్చిండు అని అనుకుంటున్నారా? అయితే ఏం లేదు, ఈ అమ్మాయి పేరు మమత, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్, పన్నెండవ తరగతి, ఉత్నూరులోని టెంపుల్ స్కూల్లో చదువుకుంటున్నది. ఇక ఆడ చదువుకుంటూ చదువుకుంటూనే ఇగో బేస్బాల్ను మంచిగా ప్రాక్టీస్ చేసి స్టేట్ లెవెల్ నుంచి నేషనల్ లెవెల్కు ఇగో ఈ విధంగా సెలెక్ట్ అయిందట. అందుకను ఇక ఈ అమ్మాయి హైదరాబాద్ నుంచి మనకు పంజాబ్కు ఇక ఆడడానికి వెళ్ళాల కాబట్టి అమ్మాయికి ఫీజు కట్టడానికి ఒక ముప్పై వేలు, రాను పోను ఖర్చు, ఇంకా తిండికి టికెట్లకు ఒక పదివేలు కావాలా కాబట్టి ASP సార్ ఒక ఐదు వేలు ఇచ్చిండు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరికైనా సాయం చేయండి అనగానే అంతట్లోనే మన సుదర్శన్ అన్న పోయిండు కదా ఆడ ASP సార్ కలవడానికి. అప్పుడు ASP సార్ సమత సుదర్శన్ అన్నకు చెప్పడం జరిగింది, మీ వంతు కూడా ఫౌండేషన్ తరపున ఏమైనా సహాయ సహకారాలు అందియండి అని. ఇక వెంబడే ఇక అన్న ఈ విధంగా వాళ్ళ యొక్క సమస్య తెలుసుకొని ఈ విధంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇక అమ్మాయికి ఇవాళ ఇరవై నాలుగు వేల రూపాయల చెక్కును ఆర్థిక సాయంగా ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక అంతేకాదు, ఈ అమ్మాయి మళ్ళీ సెమీఫైనల్కి వెళ్తే యాభై వేల రూపాయలు ఫ్లైట్ టికెట్స్ ఇస్తానని చెప్పిండు సారు. అంతేకాకుండా మళ్ళీ ఫైనల్కి ఒకవేళ వెళ్తే లక్ష రూపాయలు మళ్ళా ఫ్లైట్ టికెట్స్ నేను ఎక్కడ పోయినా కూడా ఇస్తాను అక్కడ సార్ మాట ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మనకు సాహెబ్రావు గారు, అదేవిధంగా మన మాధవరావు పటేల్ గారు, అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా సాయినాథ్ గారు, జరి సాయినాథ్ గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఉన్నాం. తానూరు మండలంతో పాటు మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో వారి వారి తరపు నుంచి ఈ యొక్క ఫౌండేషన్ ద్వారా చాలామందికి ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కానీ మరియు వివిధ రకాలైనటువంటి పరికరాల ద్వారా చాలా మంచి కార్యక్రమం చేయడం జరుగుతుంది. వారికి మా తానూరు గ్రామం తరఫున, తానూరు మండల వాసుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మీ యొక్క ఈ లక్ష్యాన్ని మీరు ఇలాగే కొనసాగించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మీరు చేసే యొక్క ప్రతి కార్యక్రమం మాకు చాలా ఆకర్షణగా అనిపిస్తుంది సార్. కానీ మీరు చేస్తున్నటువంటి దాంట్లో ఇంకొక విధి కొన్ని కార్యక్రమాలు భాగంగా కూడా మా గ్రామాలలో ఉన్నటువంటి చాలా బీదమైన కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళ గురించి కూడా మీకు తెలియజేస్తాం సార్. కొంతమంది కూడా మీరు ఈ సాయం మా తరపు నుంచి కూడా సాయం చేయాలని కోరుతున్నాము. మరి దాంతోపాటు మీరు చేసే కార్యక్రమం మీకు చాలామంది దగ్గర డబ్బులు ఉన్నాయి సార్, ఉండి ఉండి లేక ఉండలేకనే ఉండిపోతున్నాయి. కానీ చాలామందికి తెలుసు, ఎప్పుడైతే మన భారతదేశంలో ఈ యొక్క నోటు బందీ వచ్చినప్పుడు చాలామంది రకరకాలుగా ఆ నోట్లను కూడా కట్టలు కట్టలుగా పారేసుకునే పరిస్థితులు ఉన్నాయి. కానీ మీరు మీకు మీరు మీ జీవితంలో సంపాదించిన దాంట్లో ఎంతో కొద్దిగా మన బీదమైనటువంటి ప్రజలకు మీ తరపున సాయం చేస్తున్నందుకు ఆ భగవంతుడి యొక్క కృపా కటాక్షాలు మీపై ఎల్లప్పుడూ ఉంటాయని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చేస్తూ జై హింద్.
సమతా ఫౌండేషన్ వాళ్ళు తానూరు మండలంకి రావడం జరిగింది. వాళ్ళు మసల్గా తండకు చెందిన బేస్బాల్ మన జాతీయ స్థాయిలో ఆడడానికి పోతున్నారు కాబట్టి ఆర్థిక ఇబ్బందులు ఉండడం వలన ఈ సాయిబరావు అన్న మరియు వాళ్ళు సమత ఫౌండేషన్ సుదర్శన గారికి తెలపడం జరిగింది. వారు చేస్తున్న సేవలు నేను మొన్న నుంచి చూస్తున్నా, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి చూస్తున్నా. సమత ఫౌండేషన్ ఎలాంటి సమాచారం అందజేయడం కానీ మొన్న నేను చూసి నర్సాపూర్లో ఇట్లా సంఘటన ఏదైనా జరగడం కానీ నర్సాపూర్లో స్పందించడం జరిగింది. మళ్ళా మన బామ్నీలో జరిగితే బామ్నీలో పోయి సాయం చేయడం జరిగింది. ఈడ ఆర్థిక ఇబ్బందులతోటి ఒక మహిళ మనకు పేరు నిలబడాలా, మన తానూరు మండలి పేరు నిలబడాలా, ఏదైనా ఆర్థిక సాయం మనం చేస్తామని సమ సమత ఫౌండేషన్ రావడం, ఆమెకు అండగా ఉంటామని తెలపడం మా అందరికీ. ఎందుకోసమంటే ఇలాంటి ఎందరో ఉంటారు, వే వేరే వేరే రకాలుగా ఖర్చులు పెడుతూ ఉంటారు. కానీ సమత ఫౌండేషన్ ఒకరిని అంటే భావి తరాలకు మనం ముందుకు పోవడానికి కోసం ప్రతి విద్యార్థికి కానీ ఏదైనా ఇబ్బందులు ఉంటే మేము ముందు మేము ఉన్నామని తెలపడం జరుగుతున్నది. కాబట్టి సమత ఫౌండేషన్కు తప్పకుండా సార్, మీరు ఎలాంటి కార్యక్రమం చేసినా మా వంతుగా మీకు సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయి సార్. తప్పకుండా మీరు ఎలాంటి మనీ మరిన్ని ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇబ్బంది వల్ల ఈరోజు సాయం చేయడం జరిగింది. ASP గారి ఆదేశాల నుంచి మరియు సమత ఫౌండేషన్ తరఫు నుంచి వచ్చేసిన సమత సుదర్శన్ గారు ఈ అమ్మాయికి ఒకటే, మన తానూరు మండల్ ముదల్ నియోజకవర్గంలో వెనుకబడ్డ ఏంటంటే తానూరు మండల్ ఒకటే. తానూరు మండల్ పేరు నిలబెట్టాలి అమ్మను, నీ దృష్టి మొత్తం గేమ్ మీద ఉండాలి, సార్ పేరు నిలబడాలి, మేము వచ్చిన పేరు అందరు నిలబడాలని కోరుకుంటున్నాను. సెలవు.
बच्चों की सुविधा करना, शिक्षा किस तरीके से लेके जाना, देश की उन्नति कैसा करना, मंडल का उन्नति कैसा करना। हर गांव में अगर शिक्षण वाला अगर ऐसा है तो गांव का गांव का विलेज का, तालुके का, अपना डिस्ट्रिक्ट का, अपना स्टेट का अपना मान होता है और देश का भी नाम होता है। ऐसे बच्चे कुछ कम रहते हैं, गरीब घर में से निकलने वाले। एक छोटा सा परिवार है, इनमें कोई श्रीमंत नहीं है, इन्होंने मजदूरी पेशा करने वाले। आज उन्होंने जो है अपना पंजाब से लेके अपने तेलंगाना स्टेट का अपना जो सुदर्शन साहब जो है जो इनका नाम रोशन करे, उनके बारे में उनका धन्यवाद मानता हूँ। और मैं इतना बोल के मेरी जगह लेता हूँ। धन्यवाद।
गरीब घराण्यामध्ये, शेतकरी वर्गामध्ये संगीताबाई गंगाधर गायकवाड यांची मुलगी ममता या मुलींनी जे आहे ना आज राज्यस्तरीय बेसबॉल या खेळामध्ये प्रथम क्रमांकाचा त्यांनी मान पटकावलेला आहे आणि ते सन्मान म्हणजे त्यां मर्यादित गायकवाड परिवारापुरता नसून आपल्या राज्यापुरता हा सन्मान आहे असं मी या ठिकाणी समजतो. आणि यानंतर पंजाबमध्ये नॅशनल लेवलला त्यांनी जे आहे ना स्पर्धेसाठी त्यांना जाण्याचा हा आजचा हा मानस आणि उद्देश आहे. आणि या नॅशनल लेवलच्या क्रमांकामध्ये या खेळामध्ये जे आहे ना खूप मोठ्या प्रमाणामध्ये त्यांना जे आहे ना यश मिळेल एवढे या ठिकाणी मी या मुलीला शुभेच्छा देतो आणि थांबतो.
మసల గ్రామం చెందిన పేద మధ్యతరగతి కుటుంబ గాయకుడు మమత, తండ్రి పేరు గాయకుడు గంగాధర్, తల్లి కవిత, మినీ అంగన్వాడీ టీచర్. మరి ఈ అమ్మాయి జామ్ రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలో కళాశాలలో చదువుతుంది. మరి గత నెల క్రితమే రాష్ట్ర స్థాయి క్వాలిఫై జాతీయ స్థాయికి మరి పంజాబ్ వెళ్ళనుంది. మరి ఈమెకి ఆర్థిక ఇబ్బందులు ఉన్న పాపం చాలా ఇబ్బందులు ఉండి చాలా బాధలు ఉన్నారు. మరి అక్కడిక్కడ కాకుండా మరి మా గౌరవ భైంసా ASP గారు అవినాష్ కుమార్ గారు రిఫర్ చేయడం జరిగింది. మొన్ననే మా సార్ మీరు వెళ్ళినందుకు సార్ మొన్న చెప్పారు ASP గారు, అన్న మరి చాలా ప్రోగ్రామ్ చేస్తున్నారు, మరి మీరు కూడా మరి పక్క మండలి తానూరు మసల గ్రామం అన్న, మరి అక్కడ పేద తరగతి అమ్మాయి ఉన్నది, ఆమె కూడా ఆర్థికంగా నిలబడాలా. ఇలాంటి అమ్మాయి మరి బ్యాక్వర్డ్ ఏరియాలో ఉన్న అమ్మాయి నేషనల్ లెవెల్లో వెళ్ళి దేశానికి గౌరవం కాకుండా మరి జిల్లా జిల్లా కాకుండా తానూరు మండలానికి పేరు వస్తుందన్న అంటే మరి మా గౌరవ పెద్దలు చైర్మన్ గారు ఒక డేట్ తీసుకోండి అంటే మరి ఈరోజు రావడం జరిగింది. మరి ఈ అమ్మాయి భవిష్యత్తులో ఎదగడానికి ఏ అవసరం ఉన్నా కానీ మా సమత ఫౌండేషన్ ముందుకు వస్తుందని తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ అమ్మాయికి ఎలాంటి అవసరాలున్నా మేము ముందుకు వస్తాము. నమస్తే.
ఏదైతే మమత ఉందో మమత చాలా అదృష్టవంతురాలు. ఎందుకంటే ఈ సమాజంలో సమత సుదర్శన్ అన్న లాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఇలాంటి అమ్మాయిలకే కాదు, ఈ సమాజంలో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు ధోకా లేదని చెప్పడానికి ఇది ఒక ఫౌండేషన్ మనకు నిదర్శనం. ఎందుకంటే అన్న రీసెంట్లీగానే మనకు దేవదాస్ అన్నకు తెలుసు, ఆల్రెడీ దేవదాస్ అన్న గారి ఊరికి వెళ్ళి సమత అన్న గారు ఇరవై వేల రూపాయల చెక్కును అక్కడ ఇరవై ఐదు సారీ ఇరవై ఐదు వేల రూపాయల చెక్కును ఇవ్వడం జరిగింది. అంతేకాదు నిన్న నర్సాపూర్లో కూడా ముగ్గురు పిల్లలు అనాథైతే అక్కడ కూడా ఇరవై ఆరు వేల రూపాయల చెక్కును అక్కడ ఇవ్వడం జరిగింది. అంతేకాదు బామ్ని గ్రామంలో కూడా ఇద్దరు కూడా భార్యాభర్త లేవలేని స్థితిలో ఉన్నప్పుడు కాలు ఇరిగిపోయి ఇంట్లో మంచానికి పరిమితమైనప్పుడు వాళ్ళ బాధను తెలుసుకొని మేమున్నాము, మా సమత ఫౌండేషన్ ఉన్నదని చెప్పుకోవడానికి మన అన్న పెద్దన్న లెక్కలకు అక్కడ కూడా ఒక ఇరవై వేల రూపాయల చెక్ ఇవ్వడం జరిగింది.
మన మన దగ్గర ఎవరికైనా ఏమైనా సమస్య వస్తే ఖచ్చితంగా అనాథ పిల్లలు కావచ్చు, చదువుకోలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి పిల్లలు కావచ్చు, ముసలి వాళ్ళు కావచ్చు, అదేవిధంగా ఎవరైనా ఇంకా తల్లిదండ్రులు కోల్పోయి అనాథగా మారి చిన్న పిల్లలు ఉంటే వాళ్ళు కావచ్చు, అన్నకు ఒక్క నిమిషంలో చెప్తే అన్న రెండు నిమిషాల్లో మీ దగ్గర వచ్చి మీ సమస్యను తెలుసుకొని సిఓ ద్వారా మీ సమస్యకు పరిష్కారం చేస్తున్నాడు. నేను నిజంగా నేను నాకు అనిపిస్తున్నది సమతన్నకు చూస్తే ఈ దేవుడే దిగి వచ్చి ఇట్లా పేదలకు హెల్ప్ చేస్తున్నాడేమో అని అనిపిస్తున్నది నాకు. ఎవరికేం అవసరం లేదన్న, ఒక రూపాయి ఇవ్వాలన్నా కూడా మనం కింద మీద చేస్తాం అంతే కదన్న. అలాంటిది సమతన ఇంత మమత లాంటి అమ్మాయిలకు ముందు వచ్చి సాయం చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. నిన్న మనం సమతన్న గారితో పాటు ఏఎస్పీ గారి దగ్గర వెళ్ళినప్పుడు ఏఎస్పీ గారు మన సాయినాథ్ గాయక్వాడ్ అయినా ఈ అమ్మాయి గురించి న్యూస్ వేస్తే సార్కు చెప్పడం జరిగింది. ఏఎస్పీ గారు చూడండి మీ సంస్థ ద్వారా ఏమైనా హెల్ప్ అవుతుందని వెంబడే అన్న అక్కడ ఒక్క ఒక్క సెకండ్ కూడా ఆలోచించలేదు, ఒక్క సెకండ్ అన్న ఆలోచించాల, ఒక్క సెకండ్ కూడా ఆలోచించలేదు. సార్ మీరు అంటున్నారు కదా సార్, అమ్మాయికి నేను చూసుకుంటా అన్ని విధాలుగా ఆదుకుంటా అని అక్కడ మాట ఇచ్చేయడం జరిగింది. అంటే ఎంత పెద్ద గొప్ప మనసు అన్నది. అంతేకాదు వెంబడే మనకు ఈ అబ్బాయి ఎవరైతే న్యూస్ స్టేషన్లో ఆ అబ్బాయికి సాయినాథ్ గాయక్వాడ్ జరిగి ఫోన్ చేసి విషయాలు కూడా తెలుసుకున్నారు అన్న. లేకపోతే చేద్దాము చూద్దాము సరే అని చాలా మంది ఉంటారు ఇట్లా అనేటోళ్ళు. ఆ విషయాలు అట్లా అనలేదు, వెంబడే ఒకటే నిమిషంలో ఫోన్ చేసి సాయి ఏమైందని తెలుసుకున్నారు. ఆ పిల్లోడు కూడా అన్నకి చెప్పేసిండు, అన్నకి ఇది పరిస్థితి అనగానే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా హైదరాబాద్కి వెళ్ళి అన్న వచ్చిండు పాపం. వెంబడి హైదరాబాద్ నుంచి వచ్చి అమ్మాయికి ఆదుకుంటున్నాడంటే చాలా చాలా ధన్యవాదాలు సార్. ఇలాంటి సేవలు మీరు ఇంకా అందియాలని మా మేము కూడా ప్రతి ఒక్కరు మేము మీడియా ద్వారా కావచ్చు, సోషల్ వర్కర్ ద్వారా కావచ్చు, ఇట్లాంటి మా అన్న మస్తు షార్ప్ ఉంటాడు, అన్న ద్వారా కావచ్చు, అన్ని రకాలుగా మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం సార్. మీ సేవలు ఇట్లానే కొనసాగించాలని కోరుతున్నాం సార్. ధన్యవాదాలు.
మన మసల్గా గ్రామానికి చెందిన గాయక్వాడ్ మమతకు ఆర్థిక సాయం బేస్బాల్లో రాష్ట్ర స్థాయిలో ఎన్నికై నేషనల్ లెవెల్లో బేస్బాల్ పంజాబ్లో ఆడటానికి వెళ్తున్న సందర్భంగా ఆర్థిక పరిస్థితుల వలన గాయక్వాడ్ మమత వారి యొక్క అమ్మ మాకు తెలియజేయడంతో నేను దాన్ని మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి పంపిన తర్వాత ముందుగా ఏఎస్పి సార్ గారికి పంపడం జరిగింది. సార్ గారు స్పందించి ఆర్థిక సాయం ఇచ్చిన తర్వాత ఆ రోజే వెంబడే సార్ గారు కూడా అక్కడనే సార్ గారికి కలిసిన తర్వాత ఏఎస్పి గారు సార్ గారు సార్కు చెప్పడం తర్వాత సమతా ఫౌండేషన్ చైర్మన్ సుదర్శన్ అన్న గారు వెంటనే నేను ఆ అమ్మాయికి సాయం చేస్తా అని మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు మన సమతా ఫౌండేషన్ అన్న సుదర్శన్ అన్నగారు ఇలాంటి ఎన్నో సేవలు వివిధ ఆర్థిక పరిస్థితులు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మీరు ముందుండి మాకు హెల్ప్ చేయాలని మేము కోరుతున్నాం.
మన మసల్గా గ్రామానికి చెందిన గాయక్వాడ్ మమతకు ఆర్థిక సాయం బేస్బాల్లో రాష్ట్ర స్థాయిలో ఎన్నికై నేషనల్ లెవెల్లో బేస్బాల్ పంజాబ్లో ఆడటానికి వెళ్తున్న సందర్భంగా ఆర్థిక పరిస్థితుల వలన గాయక్వాడ్ మమత వారి యొక్క అమ్మ మాకు తెలియజేయడంతో నేను దాన్ని మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి పంపిన తర్వాత ముందుగా ASP సార్ గారికి పంపడం జరిగింది. సార్ గారు స్పందించి ఆర్థిక సాయం ఇచ్చిన తర్వాత ఆ రోజే వెంబడే సార్ గారు కూడా అక్కడనే సార్ గారికి కలిసిన తర్వాత ASP గారు సార్ గారు సార్కు చెప్పడం తర్వాత సమతా ఫౌండేషన్ చైర్మన్ సుదర్శన్ అన్న గారు వెంటనే నేను ఆ అమ్మాయికి సాయం చేస్తా అని మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు మన సమతా ఫౌండేషన్ అన్న సుదర్శన్ అన్నగారు ఇలాంటి ఎన్నో సేవలు వివిధ ఆర్థిక పరిస్థితులు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మీరు ముందుండి మాకు హెల్ప్ చేయాలని మేము కోరుతున్నాం.
అట్లాగే సంగీత కూతురైన మమతా పాప ఎవరైతే ఉన్నారో, మరి మమతా పాప సోషల్ వెల్ఫేర్లో చదువుతూ వృత్తిరీత్యా తను టీచర్ అయినప్పటికీ వాళ్ళ హస్బెండ్ పాపం హ్యాండిక్యాప్గా ఉన్నారు. ఇటువంటి పేదతనం నుండి కూడా తను సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుతూ మరి ఈరోజు జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి నుండి జాతీయ స్థాయి వరకు ఒక గేమ్ అంటే బా ఏం గేమ్ బేస్బాల్ గేమ్ ఆడటానికి తను ప్రిపేర్ అయ్యి పంజాబ్ వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి మనము సమతా ఫౌండేషన్ ఏదైతే ఉందో ఈ సందర్భంగా నేను ఇక్కడికి వచ్చి మీ అందరూ ఈ మమత వల్ల నేను ఇక్కడికి రావడం జరిగింది. గంగాధర్ సంగీత వాళ్ళ కూతురైన మమత పంజాబ్ నేషనల్ గేమ్ ఆడడానికి వెళ్తున్న సందర్భంగా నేను ఇక్కడికి జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమానికి వచ్చిన చాలా మంది పెద్దలు ఉన్నారు వేదిక మీద, అట్లాగే ముందు కూడా ఉన్నారు, పాత్రికేయులు అందరు ఉన్నారు, ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు. ముఖ్యంగా మా సమత ఫౌండేషన్ సిఇఓ ఉన్నారు, పిఆర్ఓ ఉన్నారు, ఆర్గనైజర్స్ ఉన్నారు, చాలా మంది మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. మిత్రులు గజేంద్ర పటేల్ గారు కూడా నాతో పాటు వచ్చారు, అట్లాగే దేవిదాస్ గారు కూడా నాతో పాటు రావడం జరిగింది. మీ అందరికీ ముందుగా పేరు పేరున నేను ధన్యవాదాలు చెప్తున్నాను. మీరు మీకు నా రిక్వెస్ట్ ఏంటంటే, సమతా ఫౌండేషన్ ఇది ఒక వాలంటీర్ ఆర్గనైజేషన్. ఈ ఈ నేను వాలంటీర్ ఆర్గనైజేషన్ పెట్టడం ఎందుకు పెట్టానంటే, సమాజంలో చాలా మంది పేదలు ఉన్నారు, కానీ వాళ్ళు స్కూల్కి వెళ్ళడానికి పుస్తకాలు లేవు, బ్యాగులు లేవు. పాపం ప్రోత్సహించక హాస్టల్లో తీసి జైన్ చేయకపోవడం వల్ల వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. అప్పుడు మాకు ఒక ఆలోచన వచ్చింది, ఎవరైతే తల్లిదండ్రులు తల్లిదండ్రులు పేదతనంలో ఉండి చదివించలేక పిల్లల్ని డ్రాప్ అవుట్ స్టూడెంట్స్గా మారిపోతున్నారో వాళ్ళకి మనం మన ఫౌండేషన్ నుండి చేయూతనిస్తే వాళ్ళు చదువుకొని ప్రయోజకులు అవుతారు. ప్రయోజకులు అవుతే ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఒక ఆలోచన వస్తుంది, ఏమని, నేను సమతా ఫౌండేషన్ చేయూత ద్వారా వాళ్ళు సహాయం చేయడం ద్వారా నేను ప్రయోజకుడిని అయ్యాను, డాక్టర్ని అయ్యాను, ఇంజనీర్ని అయ్యాను, ఐఏఎస్ని అయ్యాను, ఐపీఎస్ని అయ్యాను. కాబట్టి నేను కూడా నా జీవితానికి సమతా ఫౌండేషన్ ఏదైతే ఉందో అదొక రోల్ మోడల్గా ఉంటుందని ఉండాలని వాళ్ళు కూడా ఆలోచన చేసే అవకాశం ఉంది. కాబట్టి సమాజంలో ఎక్కడ పేదలున్నా నేను అక్కడికి వెళ్ళి మేము సహాయం చేయడం జరుగుతూ ఉంది. అట్లాగే దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ ప్రమాదాలు జరుగుతాయి, ప్రమాదాలు జరిగి కాళ్ళు చేతులు పోతాయి. ఇందాక మేము మా సాయిబరావు గారు చెప్పినట్టుగా బామ్ని గ్రామంలో ఏమైపోయిందంటే ఏడు సంవత్సరాల కింద ఈ కడ్తాల్ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. దయచేసి ఆ స్విచ్ ఆఫ్ చేసుకోండి.
బాబాయ్ ఫోన్.
ఆ కడ్తాల్ గ్రామం దగ్గర ఒక యాక్సిడెంట్ అయితే ఆ భర్తకి రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి, ఆ భార్యకు కూడా కాలు కంప్లీట్ ఇరిగిపోతే ఆ కాలు తీసేసిండ్రు. గుంటెడు భూమి కూడా లేదు, వాళ్ళ పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంది. అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత వాళ్ళు ఒక చిన్న పాత ఇంట్లో ఉంటున్నారు. వాళ్ళు ఏం చేసుకుంటే భూమి లేదు, ఏం చేసుకోవాలి, వాళ్ళు ఒక కిరాణా షాప్ పెట్టుకున్నారు. బహుశా అటు అంత అటువంటి కిరాణా షాపు నేను ఊహ తెలిసినంత వరకు చూడలేదు, అందులో వెయ్యి రూపాయల సామాను కూడా లేదు. అటువంటి కిరాణా షాపు నడుపుకొని పాపం జీవనం గడుపుతా ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అంటే అటువంటి వాళ్ళకి మేము సహకారం చేస్తూ ఉన్నాం. చాలామంది ఇట్లా మమతలాగా, ఏ దయచేసి మీరు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి, లేదంటే బయటికి వెళ్ళిపోండి, ఎందుకు డిస్టర్బ్ చేస్తారు? వర్గాల నుండి కింది స్థాయి నుండి నిజంగా దళిత అమ్మాయి ఈమె జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయికి ఎదిగింది, రాష్ట్ర స్థాయి నుండి నేషనల్ జాతీయ స్థాయికి వెళ్ళింది. జాతీయ స్థాయికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఉన్న మన ASP గారు తాను ఆ పాపను పిలిచి తనకు తోచిన కొద్దిగా సహాయం చేయడం జరిగింది. చేసిన తర్వాత మళ్ళీ మాకు రిఫర్ చేయడం జరిగింది, సుదర్శన్ గారు మీకు ఏదైనా ఏదైనా అవకాశం ఉంటే ఈ పాప నేషనల్ గేమ్కి వెళ్తుంది కాబట్టి మీరు సహకరించండి అని చెప్పింది. ఎందుకు చెప్పాడు ASP గారు కూడా ఎందుకు చెప్పారంటే ఆయనకు కూడా ఈ సమాజంలో పేదవాళ్ళు ఉండకూడదు, సామాజిక సేవ చేయాలి, ఇటువంటి ఎవరైతే కింది స్థాయి నుండి వస్తారో అట్టడుగు అట్టడుగు స్థాయి నుండి వస్తారో వాళ్ళకి సహకరించాలన్న ఉద్దేశం కొద్దీ నన్ను పిలిచి చెప్తే నేను ఈరోజు వస్తాను, అమ్మ అమ్మకు సహకరిద్దామని చెప్పడం జరిగింది. ఇంకా మేము చెప్తున్నాము, ఇటువంటి ఎన్నో చేస్తున్నాం, రెండు రాష్ట్రాల్లో చాలా చేశాము. ఇప్పుడు ముఖ్యంగా ముదోలు మా నర్సాపూర్ మండలిని బేస్గా చేసుకొని ఎక్కువ టైం వీళ్ళకే ఇచ్చి ఇక్కడున్న వాళ్ళకు ముందు ఎక్కువ చేద్దామన్న ఉద్దేశం. నాది గొల్లమాడ గ్రామం, ప్రస్తుతానికి నర్సాపూర్ మండలంలో వస్తుంది నా విలేజ్. అరే నేను ఇక్కడుండి నా చుట్టుపక్కల గ్రామ వాళ్ళకి చేయడం మంచిదని చెప్పి నేను నిర్ణయం చేసుకొని ఇట్లాంటి వాళ్ళు ఎక్కడున్నా నేను సహకారం చేయడం మొదలుపెట్టాను. ముఖ్యంగా మీకు నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ సమాజంలో చాలా మంది డబ్బున్న వాళ్ళు ఉన్నారు, కోటేశ్వర్లు ఉన్నారు, కానీ సహాయం చేసే గుణం, ఆదుకునే గుణం, సహకరించే గుణం ఉంటే ఇట్లాంటి వాళ్ళు చాలా మంది పైకి వెళ్ళడానికి అవకాశం ఉంటాయి. ఇట్లాంటి వాళ్ళు కాదు, సమాజమే ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. సమాజం ఎట్లా ముందుకు పోతుంది? మనము తలకు చేస్తే, నేను ఒక్కరినే సహకరించడం కాదు, నాలా నాలాగా మీరందరూ తలకు మీరు ఒక్కొక్క రూపాయి వేస్తే వెయ్యి రూపాయలు అవుతాయి. మనం ఒక్కొక్క వేస్తే ఇరవై ఐదు వేల రూపాయలు అవుతాయి. ఆ ఇరవై ఐదు వేల రూపాయలతో ఇద్దరు స్టూడెంట్లను చదివించవచ్చు మనం పది సం పదివేల చొప్పున. అట్లా మనం ఒక్కొక్కరిని దత్తత, మీకు చేతనైనంత సాయం కూడా మీరు నేర్చుకుంటే మంచిదని నేను ఈ సందర్భంగా మీకు నా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఒకటి, సమతా ఫౌండేషన్ మేము చాలా గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు పాపం వృద్ధులు అయిపోతున్నారు, వాళ్ళకి కొడుకులు ఉండరు, బిడ్డలు ఉండరు, పాపం వంట చేసుకోవడానికి కూడా తిండి గింజలు ఉండవు. అట్లాంటి వాళ్ళ దగ్గర కూడా మేము వెళ్ళి మినిమం మేము సమతా ఫౌండేషన్ ఒకసారి మా సీఈఓ గారు, మా పిఆర్ఓ గారు వెళ్ళి వాళ్ళని సెలెక్షన్ చేశారంటే కనీసం ఆరు నెలలకు సరిపోయే సామాన్ ఇచ్చొస్తున్నాము. తిండి గింజలు, పప్పులు, పసుపు, ఆయిల్ అన్నీ ఏదో ఫార్మాలిటీస్గా అంటే మీడియాకి మా ఫోటోలు రావాలన్న ఉద్దేశం కొద్ది మేము ఎక్కడ ప్రయత్నం చేయలేదు. మేము చేసేది రియల్గా సర్వీస్ చేస్తున్నాం. దయచేసి మా సమతా ఫౌండేషన్ మీరు గుర్తుపెట్టుకోవాలి. అటువంటి సమస్యలు ఇప్పుడు నేను ఎవరన్నా దివ్యాంగులు పుట్టుకతోనే వికలాంగులుగా పుడతారు, వాళ్ళకు కూడా సహకారం చేద్దాం. అట్లాంటిది ఎవరన్నా ఉంటే మా సీఈఓ గారికి వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, వాళ్ళు వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేస్తారు. పేదలు ఎవరన్నా చెప్పండి, మధ్యలో విద్యార్థులు ఎవరన్నా చదువు మానేస్తే చెప్పండి, వికలాంగులు ఉంటే చెప్పండి, వృద్ధులు ఉంటే చెప్పండి, వీళ్ళందరికీ కూడా సహకారం చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. దయచేసి మా ఉద్దేశం ఒకటే, మాకు ఎటువంటి స్వార్థం లేదు ఇక్కడ, మేమంతా మా సేవే లక్ష్యంగా చేస్తున్నాం. ఎందుకంటే ఎవరి జీవితం శాశ్వతం కాదు ఇక్కడ. కోటేశ్వరుడైనా చనిపోతాడు, బ్రదర్ కూర్చోండి బ్రదర్. కోటేశ్వర్లన్నా చనిపోతారు, పేదవాడైనా చనిపోతాడు, చిన్నవాడైనా సరిపో చనిపోతాడు. కాబట్టి మనం చనిపోయే ముందు ఒక సార్థకత ఉండాలి మన జన్మకి. కాబట్టి మనం ఖచ్చితంగా సేవ చేయాలన్న ఉద్దేశం కొద్ది ఇట్లాంటి సేవలను చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు నేను మాట్లాడే గంగాధర్ సంగీత వాళ్ళ కూతురైన మమత మరి జామ్ హాస్టల్లో చదువుతూ ఈరోజు నేషనల్ స్థాయికి వెళ్ళడం నిజంగా మేము చాలా చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నామమ్మ. మీలాంటి వాళ్ళు ఈ సమాజంలో చాలా ముందుకెళ్ళాలి. మీకు ఒకటే చెప్తున్నాను, నేను ఇప్పుడు చేసే సహాయం ఏదైతే ఉందో, ఇప్పుడు మీరు ఫైనల్ ఫైనల్కి వెళ్ళట్లేదు, జస్ట్ గేమ్ అటెండ్ చేయడానికి వెళ్తున్నారు.
చెప్పుగా
చాలా గొప్ప పని.
పట్టు
మీరు ఇప్పుడు అటెండ్ చేసిన తర్వాత సెమీఫైనల్, ఫైనల్ కూడా ఉంటుంది కదా. మీరు మీకు నేను నేను అందరికీ ఒక సాయమే చేస్తాను, కానీ మీకు రెండవ సాయం కూడా చేస్తాను.
ప్లీజ్.
మీరు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ట్రైన్లో వెళ్తున్నారు, మీరు ఇప్పుడు పంజాబ్కి ట్రైన్లో వెళ్తున్నారు.
నా పిల్లలు నాకు
నెక్స్ట్ మీరు ఈ గేమ్లో సెలెక్షన్ అయితే సెమీఫైనల్కి వెళ్తారు. ఇండియాలో ఎక్కడైనా పెట్టచ్చు. మేము ఈ పెద్దలందరి ముందర, ముఖ్యంగా మా దేవిదాసు, మా గజేందర్ పటేల్ గారు, మా సాయినాథ్ గారు, మా సాహెబ్ సాహెబ్రావు గారు అందరు ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలో నేను ఏమని చెప్తుంటే, నెక్స్ట్ మీరు ట్రైన్లో వెళ్ళొద్దమ్మా, నీకు నేను ఫ్లైట్ టికెట్ అరేంజ్ చేస్తాను.
థర్డ్ టైం కూడా థర్డ్ టైం కూడా అమ్మా చాలా జాగ్రత్తగా విను. థర్డ్ టైం కూడా నువ్వు ఇప్పటి నుండి మళ్ళీ ఫైనల్కి వెళ్తే కూడా అప్పుడు కూడా నేనే ఫ్లైట్ టికెట్ అరేంజ్ చేసి నిన్ను హైదరాబాద్ వరకు రాగానే మా డ్రైవర్ వచ్చి నిన్ను ఎయిర్పోర్ట్ వరకు డ్రాప్ చేసి నిన్ను సాగనంపేటట్టు నేను చూసుకుంటున్నాను. కానీ మీరు ఒకటే నాకు మాట ఇవ్వాలి, సెమీఫైనల్కి సెమీఫైనల్ వరకు వెళ్ళాలి, ఫైనల్ వరకు వెళ్ళాలి. మీరు మీరు మీకు ఒకటే నా రిక్వెస్ట్ ఏంటమ్మా తల్లి, మమతా తల్లి, నీ ఆశయం ఒకటే ఉండాలి, నీ లక్ష్యం ఒకటే ఉండాలి. ప్రతి ఇంట్లో సమస్యలు ఉంటాయి, సమస్యల గురించి పట్టించుకోవద్దు. చదువు మీద నువ్వు ఎంతవరకు కాన్సన్ట్రేషన్ చేస్తావో నీ ఇష్టం. గోల్ మాత్రం ఖచ్చితంగా రీచ్ కావాలి తల్లి. నువ్వు రీచ్ అవుతే, నేను హైదరాబాద్ నుండి ఇక్కడికి వచ్చాను, ఇప్పుడు నీకు సహాయం చేస్తున్నా, నెక్స్ట్ టైం ఫ్లైట్ టికెట్ తో పాటు నీకు ఆర్థిక సాయం చేస్తా. మళ్ళీ ఇంకోసారి వెళ్తే మళ్ళీ ఫ్లైట్ టికెట్ తో పాటు నీకు ఆర్థిక సాయం చేస్తా. ఇది ఎందుకు చేస్తున్నానంటే నిన్ను ప్రోత్సహించడానికి. అర్థమైందా తల్లి? నువ్వు కూడా ఫ్లైట్ లో వెళ్ళాలి, నువ్వేం తక్కువ కాదు. సమాజంలో కాన్స్టిట్యూషన్ రాజ్యాంగం కల్పించిన హక్కుల్లో నువ్వు వాడుకుంటున్నావు. ఖచ్చితంగా ఇక్కడ సమాజంలో చాలా మంది పేదలు ఉన్నారు. మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే కులాలతో మతాలతో సంబంధం లేకుండా ఎవరైనా అభివృద్ధి చెందడానికి రాజ్యాంగం మనకు వెసులుబాటు కల్పించింది. దాన్ని వాడుకుంటే మీరు ఐఏఎస్ అవుతారు, ఐపీఎస్ అవుతారు, ఐఆర్ఎస్ అవుతారు, డాక్టర్ అవుతారు, ఏదన్నా అవుతారు. కాబట్టి మీరు అటువైపుగా సీరియస్ గా ప్రయత్నం చేయాలి. నేను ఇంకా ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, Samata foundation organisation no caste no religion. ఇక్కడ ముస్లింలకు సాయం చేస్తాము, పార్సీలకు చేస్తాము, బుద్ధిస్టులకు చేస్తాము, సిక్కులకు చేస్తాము, హిందువులకు చేస్తాము, క్రిస్టియన్స్కి చేస్తాము. అంటే సమాజంలో కులాలతో మతాలతో సంబంధం లేకుండా భారతీయుడు అయితే చాలు, మా మనిషి అయితే చాలు, మానవతా కోణంలో ఆయనకు సహాయం చేయడానికి మేము ముందుగా ఉంటాం. మాకేమి స్వార్థం లేదు. ఎప్పుడన్నా కనబడితే ఫలానా ఫలానా సమతా సుదర్శన్ అనే వ్యక్తి డిస్టర్బ్ చేస్తే తప్పపోతుంది. దయచేసి మీరందరూ కూడా, మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు కూడా సేవ చేసే గుణాన్ని నేర్చుకోండి. మీరు వెయ్యి రూపాయలు సంపాదిస్తే వంద రూపాయలు ఖర్చు పెట్టండి, ఖచ్చితంగా వంద రూపాయలు వాళ్ళకి ప్రయోజనం అవుతాయి. మనకు వెయ్యి రూపాయలు వేరే వాళ్ళకి లక్ష రూపాయలతో సమానంగా ఉంటుంది, మనకి లక్ష రూపాయలు మిగతా వాళ్ళకి కోటి రూపాయలతో సమానం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి పేదవాళ్ళని ఖచ్చితంగా మనం సహకరించడం వల్ల, ఎంకరేజ్ చేయడం వల్ల వాళ్ళు ఉన్నత శిఖరాలకు ఎదుగుతారు. ఆ పేరు మన తానూరుతో పాటు ముదోలతో పాటు మన రాష్ట్రానికి కూడా ఒక పేరు వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఎటువంటి వాళ్ళు ఎక్కడున్నా కూడా ఖచ్చితంగా ఇట్లాంటి వాళ్ళకి సహకరించడానికి మీరు ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. దయచేసి మా నంబర్ తీసుకోండి, మా పాంప్లెట్లు కూడా మీ అందరి దగ్గర నంబర్లు ఉన్నాయి, అవి తీసుకోండి. ఇమీడియట్ గా చేస్తే మేము ఖచ్చితంగా మా స్టాఫ్ వచ్చి ఎంక్వైరీ చేసుకుని మీకు సహకారం చేయడానికి అవకాశం ఉంటుంది. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ అమ్మాయికి ఖచ్చితంగా మీరు ఒక హెల్ప్ చేయండి అంటే మేము ఈరోజు డేట్ పెట్టుకుని ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ నేనైతే మానవతా వాదంతో పనిచేద్దాం, కులాలకి మతాలని వదిలేద్దాం. కులం కూడుపెట్టదు, మతం మనకు సహాయం చేయదు. దయచేసి కులాలని మతాలని పక్కన పెట్టి మానవతావాదంతో పనిచేద్దాం. ఎందుకంటే నేనున్నాను, ఈ బ్రదర్ ఉన్నారు, ఎవరు ఏ కులంలో పుట్టాలో ఎవరు ఏ మతంలో పుట్టాలో మన కంట్రోల్లో లేదు. లేకుంటే నేను ఒకటి రాసుకొని వస్తుంటే అక్కడ నుండే స్వర్గం నుండి ఏమని నేను పుట్టాలని రాసుకొని వస్తుంటే, కానీ ఎవరి ఆధీనం లేకుండానే మనం రకరకాల కులాల్లో మతాల్లో పేదోడిగా ఉన్నోడిగా పుడుతున్నాం కాబట్టి అది మన తనం లేదు. నాకు ఒకవేళ దేవుడు ఆ వరం ఇస్తే నేను టాటా బిర్లాకు వాళ్ళ సంతానంగా పుట్టాలని కోరుకునేవాడిని, కానీ అవకాశం లేదు కదా. దయచేసి అందుకే నేను ఇది ఎందుకు ఎక్కడున్నా కూడా మీరు ఖచ్చితంగా మాకు సమాచారం ఇవ్వండి. మీరు కూడా దయచేసి నాతో పాటు మీరు కూడా సహాయం చేసే గుణం, ఒక రూపాయి సహాయం చేస్తే రిక్వెస్ట్ ఏంటంటే, నాకంటే కోటేశ్వర్లు ఈ ప్రపంచంలో భారతదేశంలో మన జిల్లాలో కోట్లాది ఉన్నారు, కానీ నేను కొద్దిగానే సంపాదించుకుంటున్నా. ఆ సంపాదించుకునే దాంట్లో ఇరవై శాతం ఇట్లాంటి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సహాయం చేస్తున్నాను. నా ఆలోచన ఒకటే, మన జిల్లాని ఒక రోల్ మోడల్ ప్రాజెక్టుగా ఎన్నుకున్నాను. దయచేసి వినండి, రోల్ మోడల్ ప్రాజెక్టుగా ఎన్నుకున్నాను. జిల్లాలో ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ఒక సమతా ఫౌండేషన్ బెనిఫిషియర్ ఉండాలి. సమతా ఫౌండేషన్ ఐదు రూపాయలు వేస్తే ఈ అమ్మాయి ఫ్లైట్లో వెళ్ళిపోతుంది, ట్రైన్ కూడా వెళ్ళదు. కాబట్టి మనం కూడా అటువంటి మంచి గుణాన్ని, అంటే తెలియక మనం కొన్ని చేయలేకపోతాం, తెలుసుకున్నప్పుడు అందరూ వెయ్యి మందికి చేసే కెపాసిటీ నాకు పెరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఆ వైపు ఆలోచించాలి. మళ్ళీ అట్లాగే మమతా గారికి కూడా చెప్పి నేను చెప్పిన విషయాలు అర్థమైనా కదా. ఈ సందర్భంగా నేను ఈ అమ్మాయికి ఈ రోజు అంటే ఓన్లీ ఒకవేళ వస్తే అది నేను హైదరాబాద్కు పిలిపించి అవసరమైతే పెద్ద దగ్గర ప్రోగ్రాం పెట్టి ఒక పది మందిని ఐఏఎస్లను ఐపీఎస్లను పిలిపించి అమ్మాయికి సన్మానం చేయించాలని ఆలోచన వచ్చింది నాకు. కాబట్టి మీరు ఆ వైపు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. ఐఏఎస్లు నువ్వు పిలిస్తే రారమ్మా, కానీ నిన్ను ఐఏఎస్ల దగ్గర తీసుకెళ్ళి పది మంది ఐఏఎస్లు పది పది మంది ఐపీఎస్లు నీకు ఎట్లా సన్మానం చేయాలో ఆ ప్రయో ఆ పని నేను చేస్తాను. దయచేసి ఆశయం గట్టిగా ఉండాలి, గోల్ గట్టిగా పెట్టుకోవాలి. చుట్టుపక్కల వాళ్ళ గురించి పట్టించుకోవద్దు, మమ్మీ డాడీ గురించి పట్టించుకోవద్దు. నీ గోల్ ఒకటే, నువ్వు రీచ్ కావాలి, నీ గమ్యం చేరుకోవాలి. ఆ వైపు వెళ్ళాలని నీకు నా బ్లెస్సింగ్స్, నా ఆశీర్వాదాలు ఉంటాయని చెప్తూ ఈ సందర్భంగా నేను ఈ అమ్మాయికి మొదటి దశలో జస్ట్ ఖర్చుల నిమిత్తమై నేను ఒక ఇరవై నాలుగు వేల రూపాయలని ఇప్పుడు అమ్మాయికి ప్రకటిస్తాను. ఈ ఇరవై నాలుగు వేల రూపాయలని మీరు తీసుకొని మీకు మిగతా డబ్బులు మీ మమ్మీ దగ్గర పెట్టి నీకు దేనికి ఉపయోగపడతాయి వాడుకోండి అమ్మా. సెకండ్ గోల్ ఏముంది, సెమీఫైనల్ గెలాలి, అప్పుడు నేను యాభై వేలు ఇస్తాను నీకు. ఫైనల్గా వెళ్తావు, ఫైనల్లో గెలిచి వస్తే లక్ష రూపాయలు నీకు ప్రజెంటేషన్ చేస్తా. ఆ ఫ్లైట్ టికెట్ కూడా నేనే పెట్టుకుంటానమ్మా రెండు సార్లు కూడా, ఎందుకంటే ఆల్రెడీ నీకు ట్రైన్ బుక్ అయిందని చెప్పావు, దాన్ని క్యాన్సిల్ చేయకుండా నెక్స్ట్ మేము ఫుల్ సపోర్ట్గా ఉంటాం. మా అనిల్ కుమార్ గారి నంబర్ తీసుకోండి. పది మందికి సహాయం చేసే గుణం ఉంది సమతా ఫౌండేషన్ అని చెప్పి నువ్వు వంద మందికి చెప్పాలా, నువ్వు వంద మాకు ఒక రోల్ మోడల్ కావాలి. ఎందుకంటే మా సమతా ఫౌండేషన్ కూడా పేదతనంగా ఉండి స్పోర్ట్స్ లో జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ నేషనల్ స్థాయిలో కానీ ఎవరున్నా కూడా కులాల గంగాధర్ వాళ్ళ కూతురు ఎవరైతే ఉన్నారో బేస్బాల్లో జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు వెళ్ళడం జరిగింది. రాష్ట్ర స్థాయి నుండి ఇప్పుడు జాతీయ స్థాయి అంటే నేషనల్ కాంపిటీషన్కి వెళ్తా ఉంది. కాబట్టి ఫస్ట్ సారిగా ఆమెకు ఇరవై నాలుగు వేల రూపాయలని ఇప్పుడు ప్రకటిస్తా ఉన్నాం. రెండవది ఏంటి, ఈ ఇప్పుడు వెళ్ళిన తర్వాత మీరు సెమీఫైనల్కి వెళ్తారు. సెమీఫైనల్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నీకు యాభై ఒక్క వెయ్యి రూపాయి మా సమతా ఫౌండేషన్ వస్తుంది. మళ్ళీ మూడవసారి నువ్వు ఎప్పుడైతే వెళ్తావో ఖచ్చితంగా నువ్వు గోల్డ్ మెడల్ సాధిస్తే మనం ఫైనల్కి వెళ్ళిపోతే నీకు లక్ష రూపాయలు మేము ప్రకటిస్తాము. కాబట్టి దీన్ని ఖచ్చితంగా నువ్వు సద్వినియోగం చేసుకోవాలి. నిన్ను మా ఆదిలాబాద్ జిల్లాలో, మా ముధోల్ నియోజకవర్గంలో, మా తానూరు మండలంలో మీ తల్లిదండ్రుల పేరు, నీ పేరు చాలా మారుమోగాలమ్మా. వీళ్ళకి ఖచ్చితంగా సమతా ఫౌండేషన్ హెల్ప్ చేస్తే ఈ స్థాయికి వెళ్ళారని చెప్పి దే రాష్ట్రం, దేశం మొత్తం ఒక చర్చ జరగాలి. కాబట్టి ఆ వైపు నీ ప్రయాణం చాలా సీరియస్గా ఉండాలని కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. తీసుకోండి.